ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంచలన ప్రకటన, గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. ఇక మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటుకు ప్రకటనతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పటికే ఆనందంలో ఉన్నారు. మరో 12 లక్షల వరకు ఆదాయం పైన జీరో ట్యాక్స్ ప్రకటించడంతో చాలా ఉపశమనం అయితే పొందారు. ఇప్పుడు త్వరలోనే డిఏ మరోసారి పెరగనుందన్నమాట. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంప్లాయీస్ అయితే వర్క్ చేస్తుంటారు కాబట్టి సో వారికి గుడ్ న్యూస్ వచ్చిందనమాట. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి బంపర్ గిఫ్ట్ తగలనుంది. త్వరలో కేంద్ర ప్రభుత్వం డియర్నెస్ అలవెన్స్ పెంచనుంది. మార్చి నాటికి అంటే హోలీ బహుమతి అందించేందుకు సిద్ధమైంది. పెన్షనర్లకు డిఆర్ పెరగనుంది. ఇప్పటికే కేంద్ర బడ్జెట్లో 12 లక్షల వరకు వార్షిక ఆదాయంపై ఇక ఎలాంటి ట్యాక్స్ చెల్లించాల్సినటువంటి అవసరం లేదని ప్రకటించడంతో చాలామంది ఉద్యోగులకు భారీగా రిలీఫ్ అయితే లభించింది. ఇప్పుడు డియర్నెస్ అలవెన్స్ ఇక డిఆర్ఎస్ రిలీఫ్ రెండు పెంచేందుకు నిర్ణయించింది. ఏడో వేతన సంఘ సిఫారసులకు అనుగుణంగా ఏడాదికి రెండుసార్లు డిఏ పెంచుతుంటారు. అదే సమయంలో పెన్షన్లకు డిఆర్ పెరుగుతుంది. ఇక ఈ ఏడాది జనవరి డిఏ పెంపు ప్రకటన కోసం ఉద్యోగులు నిరీక్షిస్తున్నారు. ఇక ఈ ప్రకటన హోలీ బహుమతిగా మార్చి నెలలో అయితే ఉంటుందని తెలుస్తుంది. ఏపీఎస్ ఆర్టీసీ ఉద్యోగులకు ప్రభుత్వం తీపి కబురు అందించింది. ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి పీఆర్సీ పైన కీలక ప్రకటన చేసింది. 2017 పీఆర్సీ బకాయిలో 25% చెల్లింపునకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి 120 కోట్ల నుంచి 60 కోట్లు మంజూరు చేసేందుకు నిర్ణయం తీసుకుంది.